ఫ్రెండ్స్, ఈరోజు మనకి bachupally లొకేషన్లో near Silver Oak International School back side KRCR కాలనీలో మనకు ఒక 2 BHK resale flat అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి 666 స్క్వేర్ యార్డ్స్లో 6+5 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేయటం అయితే జరిగింది. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ సైజ్ చూసుకున్నట్టయితే 1235 SFTలో ఈస్ట్ ఫేసింగ్లో ఈరోజు ఈ ఫ్లాట్ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ చూసుకున్నట్టయితే 37 స్క్వేర్ యార్డ్స్ UDS అయితే వస్తుంది. మనకి ఈ ఏరియాలో ల్యాండ్ కాస్ట్ కనుక చూసుకున్నట్టయితే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 80,000 అయితే ఉన్నదండి. అండ్ ఈ ఫ్లాట్కి ఇక్కడ సపరేట్ పూజా రూమ్ కూడా రావటం అయితే జరిగింది. అండ్ కిచెన్ చూసుకున్నట్టయితే మనకి ఓపెన్ కిచెన్ అయితే వచ్చింది. అండ్ ఈ కిచెన్కి వచ్చేసి మనకి ఇక్కడ అటాచ్డ్ బాల్కనీ అయితే వచ్చింది. అండ్ ఈ ఫ్లాట్ కాస్ట్ చూసుకున్నట్టయితే 47 lakhs అయితే కోట్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అంతా కలుపుకొనే. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే వీడియో డిస్క్రిప్షన్లో మీకు డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీ కాల్ కనుక రెస్పాండ్ అవ్వలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ ఎమ్యూనిటీస్లో కూడా కార్ పార్కింగ్ ఉంటుంది, lift, CCTV camera, Manjeera water, rain water harvesting, watchman room, separate bore ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి 12 years old property అండి. GP permission, BRS paid, clear title property, spot registration అవుతుంది. అన్ని బ్యాంక్స్ నుంచి లోన్ కూడా వస్తుంది. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఇక్కడ ఫుల్ వెంటిలేషనే ఉంటుందండి. వెంటిలేషన్ అయితే ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదు. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఓకే అండి, thank you for watching video. Please like, share and subscribe our YouTube channel.